జై శ్రీమన్నారాయణ అందరికీ. టమాటాలు, ఉల్లిపాయలు, మిరపకాయలు కొన్ని నీళ్లు పోసి ఉడికించి పెట్టుకున్నాను. దీన్ని ప్యూరీ చేస్తాను. ప్యూరీ చేసి రెసిపీ స్టార్ట్ చేస్తాను. ఉడికిపోయింది, నీళ్ళల్లో పెట్టి చల్లార్చుకుంటున్నాను. ఇవి మిక్సీ పెట్టుకొని ప్యూరీ లాగా చేసుకుంటాను. ఒకటిన్నర గ్లాసు టమాటో, ఉల్లిపాయ, పచ్చిమిర్చి ప్యూరీ. గ్లాస్కి గ్లాసున్నరకి పిండి ఎంత సరిపోతుందో చూసుకోవాలి. ఒకటి గ్లాస్ పోసాను ఇప్పుడు. ఒకటి గ్లాస్ పోసి ఒకటిన్నర ప్యూరీకి ఒకటిన్నర గ్లాసు తైద పిండి పోసాను. రాగి పిండి అండి, తైద పిండి అంటే. ఇది కలుపుకోవాలి. ఒకటిన్నర ప్యూరీ, రెండున్నర గ్లాసుల తైద పిండి. ఉప్పు వేయలేదు, ఉప్పు వేస్తున్నాను.
రొట్టెల కాగితం మీద ఆయిల్ రాసుకోవాలి. ఫస్ట్ టైం ఆయిల్ కొంచెం ఎక్కువనే పడుతుంది, తర్వాత తర్వాత అది కొంచెం కొంచెం వేసుకోవచ్చు. రొట్టెలాగా ఒత్తుకొని కొంచెం మందంగానే ఒత్తుకోవాలి, మరీ సన్నగా ఒత్తుకోవద్దు. ఇది రాగి పిండితో ఏవి చేసినా మంచిదండి. క్యాల్షియం పుష్టిగా ఉంటుంది, క్యాల్షియం ఐరన్ బాగా ఉంటుంది. ఏదో ఒక విధంగా లంచ్లో అయినా డిన్నర్లో అయినా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో అయినా యాడ్ చేసుకోవాలి. రొట్టె చేయడం అయింది. ఇది కొంచెం తడి అద్దుకొని ఈ చిన్న రొట్టె తీసి పెంక మీద వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం సిమ్లో కొంచెం తగ్గించుకొని, సిమ్ ఏం అవసరం లేదు కానీ కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కాల్చుకుందాం. కొంచెం మందంగా ఉంటుంది కదా, మెల్లిగా కాల్చుకోవాలి. మెల్లిగానే కాల్చుకోవాలి. నెమ్మదిగా కాల్చుకుంటే లోపలి వరకు ఉడుకుతుంది మంచిగా. కొంచెం టైం పడుతుంది, కాకపోతే బ్రేక్ఫాస్ట్ బ్రేక్ఫాస్ట్కి చాలా బాగుంటుంది. ఎండుమిరపకాయలతో పల్లి పచ్చడి చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది.
పాలతోనా?
పాలతోనే అందులో ఉన్నాయి కాబట్టి.
ఎందుకు నేను ఇవాళ ఎట్లా తింటా అని అన్నందుకు చేస్తున్నావా?
నీకోసమే, బ్రేక్ఫాస్ట్ కోసం.
నాకు అర్థమైంది కానీ.
కాలిపోయిందండి రొట్టె. ఖచ్చితంగా ఫైవ్ టు సెవెన్ మినిట్స్ వరకు కాలుతుంది ఒక్క రొట్టె, టైం పడుతుంది. తీసేసుకుంటున్నాను. తీసేసుకొని వేరే రొట్టె వేసుకుంటాను. రెడీ అండి టమాటో ప్యూరీ రాగి రొట్టెలు, రెడ్డు మిర్చి పల్లీ పచ్చడి అండి. జై శ్రీమన్నారాయణ అందరికీ.